ఇప్పుడు 2015 నుంచి 16 నుంచి కార్మిక నియామకాలు కూడా పెండింగ్ ఉండిపోతే విలీనానికి ముందు మాకు ఇవ్వమన్నారు. వాటన్నిటిని దృష్టి పెట్టి వాటన్నిటిని కూడా 92 రోజుల్లో పెట్టిన కారణంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దశల వారీగా తీసుకొని చనిపోయిన ఉద్యోగుల పిల్లలకు సంబంధించి సుమారు 2000 మందికి ఆర్టీసీలో చనిపోయిన ఉద్యోగులు తీసుకోవడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం విలీనం అయితే చేసింది, ఊహించని పరిణామం విలీనం చేసింది గత ప్రభుత్వం, దాన్ని మేము తప్పుపడ్డాం. కానీ విలీనం చేసినప్పుడు కూడా కొన్ని హక్కులు తీసేసిన కారణంగా వాటన్నిటిని సాధించుకోవడం కోసం ఒక వేదికగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సాధించుకోవడం జరిగింది. దాంట్లో Ap.JAC అమరావతి అందించినటువంటి సహాయ సహకారం ప్రత్యేకించి ఆర్టీసీ ఎంప్లాయీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇవాళ సచివాలయం సంబంధించి 5 రోజుల పని దినాలకు సంబంధించి కానీ, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి వసతి సౌకర్యాలు హెచ్ఆర్ఏ సంబంధించి 24% సంబంధించి టీచర్స్ ఉద్యోగులు
రాలే దారిలో.
జరిగింది. అలాగే ఆర్థిక బకాయిలకు సంబంధించి ఈపీఎస్, ఏపీజీఎస్, మెడికల్ బిల్లుల బకాయిలు 5,000 కోట్ల వరకు ప్రభుత్వం వచ్చాక ఇచ్చారు. డిఏ నగదు చెల్లింపులు కొంతమేరకైతే ఇవ్వడం జరిగింది. మొన్న అదే డిజిగ్నేషన్ సంబంధించి కొన్ని కొన్ని డిజిగ్నేషన్ చేంజ్ చేయాలి, గౌరవప్రదమైనటువంటి డిజిగ్నేషన్ క్లాస్ 4 అట్లా ఉన్నాయి. అవి చేంజ్ చేయాలని కూడా అన్ని డిపార్ట్మెంట్లకి నోటీస్ ఇచ్చి ఏ కేటగిరీలు చేంజ్ చేయాలని కూడా అది కూడా చేయడం అయితే జరిగింది. అలాగే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు మనకిచ్చినటువంటి హామీ మేరకు ఏదైతే అక్టోబర్ 18వ తారీఖున నేను ఎన్నికల ముందు హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఐఆర్ఎస్ సంబంధించి కానీ పిఆర్ఎస్ ఇతర అంశాలని బొప్పరాజు అన్నారుగా మాట్లాడతారు. కానీ ఇవాళ ఇవాళ సంబంధించినటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి అన్నీ ఇవ్వలేకపోయినప్పుడు కొంత గడువిస్తే తప్పనిసరిగా ఏ ఉద్యోగి కూడా అన్యాయం చేయకుండా న్యాయం చేసే విధంగా మేము చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఆ విధంగా ఈ ప్రభుత్వం హామీ ఇవ్వడంతో పాటు ఇవాళ అక్టోబర్ 18 తర్వాత సమావేశం జరిగిన తర్వాత ఇవాళ అన్ని సానుకూల వాతావరణంలో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. డెఫినెట్గా ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తున్న నమ్మకం అయితే మనకుందని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, గౌరవ మంత్రి గారు వచ్చినప్పుడు కూడా ఇవాళ రాష్ట్రంలో ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి స్త్రీశక్తి పథకం ప్రవేశపెట్టారు. దానికి సంబంధించి సక్సెస్ఫుల్ గానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఆర్టీసీ ఉద్యోగులుగా దాన్ని నిర్వహించడం అయితే జరుగుతుంది. వాళ్ళకి సంబంధించి ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా బస్సులు చాలకపోయినా సిబ్బంది లేకపోయినా అది కష్టపడి పనిచేయడం అయితే జరుగుతుంది. దానికి కొన్ని అవసరాలు ఉన్నాయి. అవసరమైతే గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి దానికి ఏం చేయాలా, ఎలా చేయాలనేది ఆలోచన చేస్తాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రభుత్వ సంక్షేమ పథకాలను వర్తింపజేయాలని, అలాగే 10,000 రూపాయలు పెన్షన్ వచ్చే వాళ్ళకి సంబంధించి కూడా పెన్షన్ సౌకర్యాలకు సంబంధించినటువంటి 21 మంది నాయకులు రాష్ట్ర కమిటీలు ఎంపిక చేసుకోవడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీ సమస్యల పరిష్కారం కోసం, మనందరి సమస్యల పరిష్కారం కోసం Ap.JAC అమరావతి రాష్ట్ర కమిటీ కృషి చేస్తున్న మీ అందరికీ హామీ ఇస్తూ, మీ అందరూ ఇదే స్ఫూర్తితో ఇవాళ మహాసభ ర్యాలీ చూస్తే ఈ మహాసభ కోసం కర్నూలు మహాసభని ప్రస్తావన చేశాం. కానీ ఇవాళ మీరందరూ చూపించిన స్ఫూర్తి కర్నూలులో జరిగిన 10,000 మంది మహాసభ కంటే దాన్ని మరిపించే విధంగా మీ అందరూ చేసినందుకు మీ అందరికీ మరొకసారి పేరు పేరున పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు. Thank you, ధన్యవాదాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. దయచేసి వినండి. ఈ నా
APJAC Amaravati report. Secretary general APJAC అమరావతికి చెందిన అన్ని విజయాల్ని, అన్ని వ్యూహాల్ని అన్ని చక్కగా మీకు వివరించారు. మిగిలిన వాళ్ళు ఎవరైనా మాట్లాడేటప్పుడు ఇంత పెద్ద సభను మీరు యూటిలైజ్ చేసుకుంటున్నారన్న జిజ్ఞాసను చక్కగా దృష్టిలో పెట్టుకుని 1 నిమిషం 2 నిమిషాల్లో సూటిగా మీ విషయాలు చెప్పాలని నేను కోరుకుంటూ, మన జిల్లా అధ్యక్షులకు, చైర్మన్లకి మనం ఇచ్చే ముందు ఈ రాష్ట్ర